తప్పు నీ ఎడలేదు సీత, తల్లి తప్పు నీ ఎడలేదు సీత, సత్యం ఎప్పటికీ చెడిపోదు మాత, తప్పు నీ ఎడలేదు సీత.
ఎప్పటికీ చెడిపోదు మాత.
తప్పు నీదని ఒప్పుకొనవి తప్పక శ్రీరాముడు,
తప్పునదని ఒప్పుకొనద ఎప్పటికి మదిలో నరాముడు.
తప్పునదని ఒప్పుకొన ఎప్పటికి మదిలో నరాముడు.
ఒప్పుకొనద ఎప్పటికి మదిలో
నిప్పు గుణము చేసి దొలిన ఎప్పటి వలయుందు అమ్మ,
గుణము చేసి తోలిన ఎప్పటి వరకు
భయము చెందకు మా సీతమ్మ, నీ అందు భక్తిగా రాదు మాయమ్మ, భయము చెందకు మా సీతమ్మ.
పరమ
ఓహో వదిన గారు, నువ్వు మహాప్రతి సీతామణివి కాబట్టి నీకు ఎలాంటి భయము లేదు. ఇప్పుడే అగ్నిగుండంలో సిద్ధంగా ఉంచు.
పరమ పావన చరితనై బరిగితేని రాము సీతను వీడగా గ్రాలుదేని ధనుజమోము చూడగా వనరుదేని భవ్య గుణధామ శ్రీరామ పాదజే. నేను మహాపతివ్రతరాలనై ఉంటే ఆ అగ్నిహోత్రుడు మరల నన్ను శ్రీరాముల పాదముల సన్నిధికి చేర్చును. నాథ ప్రాణేశ్వర, కావున నేను మహాప్రతివర్తనైనందువలన ఈ అగ్నిహోత్రుడు నా నందు చల్లగా ఉండను చూసేదవనా స్వామి.
రమ్ము పల్లవ బానిరా రమ్ము నాకు, రమ్ము పల్లవ బానిరా రమ్ము నాకు, మోదమును గెలిపించినట్టి ఏ ముద్దురాల. ఇంకా ఏటికి ఇంకా నాకు ఇంకేమి కష్టాలు ఏమి కొరుదో, రమ్ము రవంగవులు వేగ రమణి వేగా.
శ్రీరామచంద్ర, ఈ సీతాను నాగాచరణ ఒక మహాపతివ్రత శ్రీరామచంద్ర, ఆమెను స్వీకరించుము.
అలాగే పర్వ ప్రతిభ స్వీకరిస్తున్నాను.
ఆయన నాగాచరణ భద్రంగా ఉంచును స్వామి.
ఓకే స్వామి.
రామచంద్ర మహారాజు.